Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
జిల్లాలో పార్టీకి పూర్వ వైభవం రావాలంటే వైఎస్ కుటుంబంపై అమితమైన ప్రేమ, పార్టీ పట్ల అంకితభావంతో పనిచేసే బూచేపల్లి కుటుంబంతోనే సాధ్యం. గత టీడీపీ ప్రభుత్వంలో ఎన్నో కష్టాలను, నష్టాలను ఎదుర్కొని 2019 ఎన్నికలలో దర్శి, సంతనూతలపాడు నియోజకవర్గాలలో జగనన్న నిలబెట్టిన అభ్యర్థులను గెలిపించారు. 2019లో ప్రభుత్వం ఏర్పడ్డాక బూచేపల్లి వెంకాయమ్మ జెడ్పీ చైర్పర్సన్గా ఎన్నికయ్యాక జిల్లా, నియోజకవర్గ, మండల నాయకులకు అండగా నిలుస్తూ పార్టీ బలోపేతం కోసం కష్టపడ్డారు. 2024 ఎన్నికలలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిపై నమ్మకంతో దర్శి టికెట్ ఇస్తే రాష్ట్రం అంతా టీడీపీ గాలి వీచినా దర్శి నియోజకవర్గంలో పార్టీ గెలిచిందంటే జగనన్న ప్రోత్సాహంతో శివన్న పడ్డ కష్టం గుర్తుంచుకోవాలి. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తే జిల్లాలో పార్టీకి పూర్వ వైభవం ఖచ్చితంగా తీసుకువస్తారు అనే నమ్మకం పార్టీ కేడర్లో ఉంది.